బంగారుపాలెం మండలంలోని మొగిలేశ్వర స్వామి ఆలయం శివనామ స్మరణలతో మారుమ్రోగింది. భక్తులు అధిక సంఖ్యలో తరలి రావడంతో మొగిలి ఆలయం కిటకిటలాడింది. బెంగళూరు చెన్నై జాతీయ రహదారిలోని బంగారుపాళ్యం మండలం మొగలి గ్రామంలో వెలసిన శ్రీ కామాక్షి సమేత మొగిలేశ్వర స్వామి దేవస్థానం నందు మహాశివరాత్రి సందర్భంగా ఈ రోజు ఉదయం నుండి భక్తులతో కిటకిటలాడింది. భక్తులు అధిక సంఖ్యలో తరలి రావడంతో స్వామివారిని దర్శించుకునేందుకు సుమారు 3 గంటల సమయం పట్టింది. VIP దర్శనానికి 2 గంటలు, సాధారణ సర్వదర్శనానికి 3 గంటల సమయం పట్టింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా స్వామివారి దర్శనం కల్పించి తీర్థ ప్రసాదాలను ఆలయ అధికారులు అందుబాటులో ఉంచారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా స్థానిక సిఐ కత్తి శ్రీనివాసులు నేతృత్వంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆలయంలో భక్తులకు త్రాగునీటి సౌకర్యం ఏర్పాటు చేశారు. ఆలయం లోపల భక్తులకు కనువిందుగా చెక్క భజనలు నిర్వహించారు. ఈ సందర్భంగా టెంపుల్ స్పెషల్ ఆఫీసర్ సుమన మాట్లాడుతూ భక్తులు, పోలీస్ సిబ్బంది, ఆలయ సిబ్బందికి సహకరించాలని, సర్వదర్శనం ప్రతి ఒక్కరికి జరిగే విధంగా ఏర్పాటు చేశామని పేర్కొన్నారు.
ఆయన ఒక పశువుల కాపరికి మొదట దర్శనం ఇవ్వడం వల్ల ఆయనకు మొగిలప్ప అని పేరు వచ్చింది. అదేవిధంగా ఈ గుడి చోళరాజుల కాలం నుంచే ఇక్కడ దక్షిణ కాశీగా ఇక్కడ వెలసిల్లుతూ ఉంది. అదేవిధంగా మిరియాల వ్యాపారస్తుల చేత ఈ గుడి నిర్మించబడింది. అది చోళరాజుల కాలంలోనే స్వామి ఇక్కడ మిరియాల వ్యాపారస్తుల చేత చోళరాజుల కాలంలోనే నిర్మించబడింది. అదేవిధంగా బ్రహ్మోత్సవాలు కానీ సోమవారాలు విశేషంగా ఉంటాయి. ఇది దక్షిణ కాశీగా కూడా స్వామి పేరు ప్రఖ్యాతి ఉంది స్వామికి. అదేవిధంగా సంతానాలకు స్వామి మొగిలీశ్వరుడుగా చాలా మందికి ఆ పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు. ఆ విధంగా స్వామి ఇక్కడ మొగిలీశ్వరుడుగా వెలిసిల్లారు. అనేక మందికి అనుగ్రహము స్వామి ద్వారా జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 2025 సంవత్సరం దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నది. దానికి సాక్షాత్కారం ఈ భక్తుల జనసందోహము అంతా మనం చూడొచ్చు.